దేశంలో జరుగుతున్న ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి దాంట్లో భాగంగా నేను నారంకేడ్ నుంచి నారాకేడ్ నియోజకవర్గం అని ఎస్టి కాన్స్ ఎస్టిల్ ప్రెసిడెంట్ అయితే గతంలో ఇప్పుడు తొమ్మిదిన్నర ఏళ్ళు పాలించిన టీఆర్ఎస్ పార్టీ మా గిరిజనులకు ఎలాంటి ఇది లేదు ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేదు ఇవ్వలేదు ఇంతకుముందు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఈరోజు ఆఫీసులో పోయినా ఏడీకి పోయినా కాంగ్రెస్ వల్లనే మా వాళ్ళు ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ ఆర్డీఓ కానీ ఉన్నారంటే అది మాకు ఓన్లీ ఈ ఇందిరాగాంధీ పుణ్యం వల్ల మాకు రిజర్వేషన్ ఉండడం వల్ల అయితే ఇప్పుడు బీజేపీ ఏదో మందిరాల పేరు చెప్పి ఇంతకుముందు రాముడు లేనట్ల ఇప్పుడు మోడీ వచ్చినప్పుడే రాముడు పుట్టిండు ఇప్పుడే మందిరం అయింది అని చెప్పేసి ఏదైతే ప్రజలకు మా గిరిజనులకు మద్దతు పెట్టడం ట్రై చేస్తున్నాడు ఇది మంచిది కాదు మా మామూలు బిట్ట గిరిజనులు పిట్ట అర్థం చేసుకోవాలి ఇలాంటి ప్రభుత్వానికి ఓటు వేయవద్దు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి సురేష్ షెట్కర్ వారితో గెలిపించారని గిరిజనులు కోరుతున్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎస్టిసల్ ఆదివాసీ ఆధ్వర్యంలో నారాయణఖేడ్ నియోజకవర్గంలోను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ సురేష్ షెట్కర్ గారికి మద్దతుగా గిరిజనులందరూ ముక్కుముడిగా ఓటు వేయాలని చెప్పేసి మీట్ పెట్టడం జరిగింది ఇందులో భాగంగానే నారాణఖేడ్ నియోజకవర్గంలో అత్యధిక ఎస్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడనే మనం ఎస్టీ ఆధ్వర్యంలోని మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత తొమ్మిది సంవత్సరాల నుండి ఇటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏ ఒక్క హామీ కూడా నేరుగా ఎస్టీ వాళ్ళకి ఈ పని మేము చేశాము అని చెప్పి ఓట్లు అడగాలని చెప్పేసి మేము సవాల్ చేస్తా ఉన్నాం ఇలా ఎక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో విమర్శిస్తున్నటువంటి బండి సంజయ్ కానీ లేకపోతే కేసీఆర్ కానీ లేకపోతే కిషన్ రెడ్డి కానీ వీళ్ళు ఒక్కటే తొమ్మిది సంవత్సరాల మీద అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఎస్టీ వాళ్ళకు రావాల్సినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు విషయంలో మీకున్నటువంటి పరిచతే పాత్ర ఏంటి రేషన్ కార్డులు కానీ లేకపోతే ఇంకా ఇతర ఇతర స్కాలర్షిప్ విషయంలో కానీ ఎస్టి వాళ్ళకి మీరు చేసినటువంటి ఏంటి ఒక్కటి కూడా మీరు ప్రూఫ్ చూపించి ఎస్టీ తాండాలలో పోయి మాకు ఓట్ వేయాలని చెప్పేసి అడగాలని మేము తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి నారాయణఖే నిజాగంలోని జైరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలలో ఎస్టీ వాళ్ళు అత్యవిగా ఉన్నారు కానీ వాళ్ళ ఒక భయభ్రాంతులో గురి చేస్తా ఉన్నారు పది రోజుల్లో మేము రాంగానే ప్రభుత్వాన్ని బలపడతాము ఈ ప్రభుత్వాలు కోలదొస్తాము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మేము లేకుండా మీద బెదిరిస్తా ఉన్నారు కాబట్టి మేము ఒకటే సవాల్ చేస్తా ఉన్నాము మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒకటే ఒకటి అడగండి తొమ్మిది సంవత్సరాలు ఈ పని మేము ఎస్టి వాళ్ళకి చేశాము అందుకు మేము తండగ వచ్చి ఓటు అడుగుతా ఉన్నాము ఇదే ఈ పని మేము చూపించి ఒకటి అడుగుమని చెప్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో ఉన్నటువంటి పనులను చూపించి ఇవాళ అధికారంలో వచ్చింది ఇప్పుడు పని చేసి చూపిస్తా ఉన్నది ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల ప్రకారము ఈ రైతు బంధు నిధులను విడుదల చేస్తే ఇవాళ బిజెపి ప్రభుత్వము కుట్రాపూరితంగా ఈసీని కంప్లైంట్ చేసి ఇవాళ నిధులు కూడా ఇవ్వకుండా భజనా చేయడం కోసమే ఇవాళ బంద్ చేయించింది మేము దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గిరిజన సోదరుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేది తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పదిహేను పదహారు మంది ఎంపీలను గెలిపిస్తేనే ఖచ్చితంగా గిరిజనులకు న్యాయం జరుగుతున్నట్టే డిమాండ్ చేస్తా ఉన్నాము కానీ గల్లి మాటలు చెప్పి మోసం చేయాలని చూస్తా ఉన్నది ఆ మోసాన్ని మాత్రం ఖచ్చితంగా పసిగట్టాలి మనం జాగ్రత్తగా ఉండాలి ఇంకొక ఐదు వేలు మాత్రమే ఎలక్షన్ ఉంది కాబట్టి మీరు ఆగం కావద్దు బీజేపీ ప్రభుత్వానికి చేస్తున్నటువంటి అయోధ్యగానే ఇంకో రూల్ ఒక ఎప్పుడు వేలు ఓట్లు చూస్తా చూస్తూ ఉన్నది దానికి ఎత్తి పరిస్థితుల్లో మీరు గ్రహించకూడదు అయితే తెలియజేస్తా ఉన్నాము ఇందులో భాగంగా ఇంకోటి మాకు తెలిసిన సమాచార ప్రకారం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి కొత్త కావలసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే తన ఓట్లను డైవర్ట్ చేయడం కోసము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం విమర్శలు చేయడం కోసము దాని విమర్శలు చేస్తే ఆందోళనలో ప్రతి ఒక్క వ్యక్తి ఏం చెప్తా ఉన్నారంటే బీజేపీకి ఓటేస్తేనే మేము ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మెడల్ వాస్తాముతో పనులు చేపిస్తున్నాము తొమ్మిది సంవత్సరాలు మీరు కేసీఆర్ ఏ అని చెప్పేసి కేసీఆర్ జరిగిన అభివృద్ధి మీరు ఏం చేసిరు ఇలా ఎలక్షన్ ముందు కావాలని చెప్పేసి మీరు కవితాను అరెస్ట్ చేసిరు అటు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు అలాగే రేవంత్ రెడ్డిని ఈ మధ్యలో కూడా మీరు కావాలని టార్గెట్ చేస్తా ఉన్నారు దాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలని డిమాండ్ చేస్తూ ప్రతి ఎస్టీ ముద్ది బిడ్డకు కాంగ్రెస్ ఉన్న న్యాయం జరిగింది ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఆవిడ న్యాయం జరుగుతా ఉన్నది ఏదైతే ఆరు గ్యారెంటీల హామీ అని చెప్పినావు అందులో ఖచ్చితంగా నాలుగు అమలు అయినాయి ఇంకా రెండు అమలు కాబోతా ఉన్నది ఫిబ్రవరి సారీ ఆగస్ట్ పంతొమ్మిదో తారీఖు నాడు ఏదైతే మనకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఉన్నదో చేసి చూపిస్తాను కానీ మీరు ఒక్కవేళ చేయకపోతే మేము కనుక చెప్పినాం రేవంత్ రెడ్డి నెల దుక్కు రాస్తాని హరీష్ రావుకు అదే కేసు కిషన్ రెడ్డికి సమావేశం దాని విధంగా చెప్తా ఉన్నాము ఈ విషయాలపైన మేము జాగ్రత్తగా గ్రహించి చెప్పేసి ఎస్టీ వాళ్ళ ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం నారాంకేడ్ సురేష్ గారి నివాసంలో గిరిజన యొక్క మా అన్న అదేవిధంగా విధంగా గారి అధ్యక్షతన ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది అయితే ముఖ్యంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతకాలంటే ప్రజాస్వామ్యంలో చాలా మంది అనేక కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు అందులో ముఖ్యంగా ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు ఉన్నారు ఈ దేశంలో ఎస్సీలకు వ్యవస్థ మీరు చూసుకోండి ఎస్సీలకు అట్రాసిటీ కేసు చేసేసామని చెప్పేసి ఆ రోజు తీసేసినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ రోజు పోరాటం చేసినటువంటి ఎస్సీలు పదకొండు మందిని ఇలా ఆర్ఎస్ఎస్ ఊచ కోత వచ్చి ఇలా ఎన్కౌంటర్ చేసి సంతోషించింది అదే బీజేపీ అలా ఓట్ అడగడానికి వస్తుంది జాగ్రత్త ఉండాలని చెప్పి తెలియస్తా ఉన్నాం అదేవిధంగా ఎస్టీల విషయంలో ఇలా ఎస్టీలకు మేము ఏం చెప్తామన్నది రాష్ట్రపతి దేశం ఎస్టీలకు అని చెప్తుంది కానీ ఒక రాష్ట్రపతి కనీసం ఆహ్వానం అందులే పార్లమెంట్ ఓపెన్ చేస్తే ఈ దేశంలో అత్యున్నత వ్యవస్థ ఉన్నటువంటి లో ఓపెన్ చే ర్యాంకు పిలినటువంటి ఆహ్వానం లేనటువంటి ఎస్టీలు ఇలా బీజేపీ కోటిస్తారా అదేవిధంగా ఇలా రామ్ మందిర్ ఓపెన్ చేసింది మీరు రామ్ మందిర్ కూడా కనీసం ఒక మహిళ ఎస్టీ మహిళ ఉందని అని చెప్పి అదే ఒక రామ్నాథ్ కోవింద్ ఉండే మన ఎస్టీ ఎస్సీ రాష్ట్రపతి ఉండే ఆయన కనీసం గుడి లోపల రాని రామ్ మందిరం పెట్టినా సార్ మాకు ఓటం ఎట్లా అడుగుతు ఏం చేస్తుర్రో వాళ్ళకు తెలుసు ఒక్క అభివృద్ధి మీద ఒక్క పని ఈ దేశంలో పై సంవత్సరాలు ఏం అభివృద్ధి చేసి నల్లదనం తీసుకొస్తానన్నాడు మోడీ మరి ఎవరికి ఇచ్చి నల్లగనం ఆదాని అమ్మని ఆదాని వ్యవస్థలు మొత్తం జీరో స్థాయిలో ఉండే అది ఇంత ప్రపంచంలోనే నెంబర్ వన్ టాప్ టెన్ లో వచ్చింది మరి ఎట్లా వచ్చింది ఆదాని మరి తెలవ ఈయననే ఆదాని కోసం అమెరికా లండన్ ఈయన సార్ రోజు సూట్ వేసుకుంటాడు మన మోడీ సార్ ఏం చేస్తాడు ఒక దేశం పోయి అలా ఒక సూట్ వేస్తాడు ఒక సంతకం పెడతాడు ఆదానికి ఒక కంపెనీ ఇచ్చి ఇంకోటి ఇలా దేశంలో అమ్మిండు ఈ రైల్వే అమ్మిండు ఇక ఎల్ఐసి అమ్మిండు అనేక రంగాల ప్రభుత్వ సంస్థలు అమ్మేసిండు ఈ దేశానికి కూడా రేపు ఒకవేళ గెలుస్తే దేశాన్ని కూడా అమ్మే పరిస్థితులు హరేక్ మాల్ పాత సో రూపాయి దోశ రూపాయనే అనే పరిస్థితిలో దేశం వస్తుంది అందుకనే దయచేసి ఇలా బీసీల గురించి మాట్లాడుతున్నాడు ఇలా బీసీ ప్రధానడు మరి దేశంలో కుక్కలకు నక్కలకు బర్రెలకు మేకలకు ప్రతి ఒక్క పులులకు లెక్కలు ఉన్నాయి మరి బీసీలు దేశంలో లేరా బీసీల ఎనభై ఎంత అయినాది బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారు ఆ బీసీల లెక్కలు ఎక్కడున్నాయి బీసీల కార్పొరేషన్ ఎక్కడుంది బీసీల మంత్రి ఎక్కడున్నాయి ఇలా బీసీలు గుంతు వచ్చినటువంటి ప్రభుత్వం ఈరోజు నిజ నిజంగా బీజేపీ ప్రభుత్వానికి దమ్ము వేరే ఉంటే మూడు వందల ముప్పై ఒక మంది బీసీలు ఐఏఎస్ ఐపీఎస్ పాస్ అయితే క్రిమినల్ పెట్టే మోడీ వాళ్ళని గుంత వచ్చింది అదే ఇలా బీసీల గురించి మాట్లాడతారు ఇలా బీసీలు పాపం అలా రిజర్వేషన్ పోయే కథం ఈరోజు మైనార్టీ గురించి చెప్తారు మైనార్టీలకు మేము చేసి సబ్కా సాత్ సబ్కా వికాసం ఎక్కడ వికాసం లేదు ఇలా లేదు ఎన్ఆర్సీ సిఏ తీసుకొచ్చి వాళ్ళ చట్టాన్ని చట్టం తీసుకొచ్చి వాళ్ళని ఈ దేశం కాదు వేరే దేశం అంటారు మరి ముస్లింలు ఈ దేశంలో ఎక్కడో నుంచి పాట మా పూర్వం ఎస్సీ ఎస్సీ బీసీలో ముస్లిం కన్వర్ట్ అయింది మరి తెలుగు అందుకు ఇలా ఏదో మాట్లాడి ముస్లిం పేరు మీదనో ఎస్సీల పేరు మీదనో ఎవరో పేరు మీద ఇలా ఏం చేస్తుంది బీజేపీ ఇలా ముస్లింల మీద బుల్లెట్ గన్ను పెట్టి ఎస్సీ ఎస్టీ కాలుస్తా ఉన్నది అందుకనే బీజేపీని ఎవరు నమ్మరు ఇక్కడ ఏదైతే రాజాసింగ్ ఆయన లేకపోతే నమ్మాలి ఎవరో ఏ రాష్ట్రం వల్ల పేరు దాని ఎవరైనా నారాయణ వచ్చి రోడ్ షో చేస్తున్నారు ఎవరు నమ్మరు వాళ్ళని చూస్తే ఒక్క ఓటార్ ఏదో సినిమా యాక్టర్లు ఈడ వచ్చి శోధిస్తే కదా సురేష్ అక్కర్ గారు భారీ మిగతాతో గెలవబోతున్నాడు ఆయన నారాయణ ముద్దు బిడ్డ ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి ఈ రోజు బియ్యం పార్టీ పది సంవత్సరాల్లో ఈ దేశంలో దౌర్భాగ్యమైన పరిస్థితి ఒక నిధులు వస్తే ఈ రోజు ప్రభుత్వం ఏమంటావు మేము అభివృద్ధి చేస్తామంట మరి పది సంవత్సరాలు ఎక్కడ సార్ నిధులు నిధులన్నీ కూడా నువ్వు కనీసం సంతకం పెట్టలేవు వినావేశం రాలేదు ఎక్కడ వేయలేదు మొత్తం నిధులన్నీ దాడి మరలించిన రిటిన్ అంటే దౌర్భాగ్యమైన ఏంటి మరోసారి గెలిపిస్తే వస్తాడు ఫోన్ స్విచ్ అడ్రస్ లేదు ఫోన్ ఇంకో ఆయన పాపం గాలి ఆయన గాలి ఆయన గాలి పోయింది ఇప్పటికే గాలి టైర్ పంపదు కారణ ఆయన కూడా గాలి లేదు గాలి ఎదురుతా ఉన్నాడు ఆయన తీసుకొచ్చిన మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు మా గాలి గాలిని గెలిపిస్తే అభివృద్ధి మరి ఏం చేసినావు రెండు రోజులు పది సంవత్సరాలు ఎక్కడ పోయినాడు పది సంవత్సరాలు నుంచి చేసినటువంటి అభివృద్ధి ఎక్కడ నువ్వు చెప్పే మాటలు ఎవరు నమ్మరు ఇలా మీ కుటుంబ సభ్యులు మీరు కాంగ్రెస్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఎవరు మాట్లాడినా చూసి ఊరుకునే లేరు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది ఖచ్చితంగా ఇక్కడ నాయకత్వం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారు అదేవిధంగా సురేష్కర్ గారు ఖచ్చితంగా రెండు జోడేది నారంక్యలో అభివృద్ధి అదే అదేవిధంగా ఇక్కడ పరిశ్రమ రావాలన్నా విద్యా వైద్యం అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా అన్ని వర్గాలు చెప్తా ఉన్నాం ఎందుకంటే మీకు మోసం బీజేపీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిత్వం వహిస్తున్న సురేష్ షెట్కర్ తరఫున మేము ఈరోజు ఆయనకు మద్దతుగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ఈరోజు అంటే భిన్నత్వంలో ఎక్కువైనా మన భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలకు అన్ని వర్గాలకు అంటే పేదరికం ఉన్న ఉన్నత వర్గం మరియు మధ్యవర్గలు అందరినీ సమానంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అందరినీ సమానంగా అభివృద్ధి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అందువలన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను ఈరోజు బీజేపీ భారత రాజ్యాంగాన్ని మార్చే యోచనలో ఉన్నది అందుకనే దానిని తీవ్రంగా కట్టి ఖండిస్తున్నాము ఆ రోజు బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ముసాయిదీ కమిటీ చైర్మన్ డాక్టర్ మన అంబేద్కర్ చైర్మన్ అధ్యక్షతన జరిగిన భారత రాజ్యాంగం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో దాన్ని రచించడానికి పట్టిన కాలం అలాంటి మన భారత రాజ్యాంగం ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం అలాంటి రాజ్యాంగాన్ని మార్చే యోచనలో బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది మన భారతదేశంలో అన్ని వర్గాలకు అన్ని కులాలకు సమానంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇంకొకటి మన భారతదేశంలో అన్ని ఉన్నాయన్నమాట అంటే పేదరికము మధ్యవర్తికం మరియు ఉన్నత వర్గాలు అన్ని ఉన్నాయి కాబట్టి అందరికీ అందరికీ సమానంగా చూడాలంటే ప్రభుత్వ వ్యవస్థలు ఉండాలి ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి అందుకని మోడీ గారి ప్రభుత్వం బీజేపీ బీజేపీ ఏదైతే ప్రభుత్వం వ్యవహరిస్తుందో ప్రైవేటీకరణ ఈ ప్రైవేటీకరణ వలన రిజర్వేషన్ మొత్తానికి కోలాబ్స్ అయిపోతుంది మరి ఈ రిజర్వేషన్ తీసే యోచనలో బీజేపీ ప్రభుత్వం ఉంది అందువలన ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ అందరి సోదరులు కూడా మీరు అవేర్నెస్ కావాలి ఇంకా అవేర్నెస్ అయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనం అభివృద్ధి చేసుకుందామని మను చేస్తూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని నేను డిమాండ్ చేశాను